బయటికి రాలేకపోతే
CM అయితే నెక్స్ట్
CM అయితే ఏముందమ్మా, కటౌట్లు కట్టుకుని తిరుగుతాడు మధ్యలో. బారుతో ఇంత బారుతో అటు ఇటు బారుతో కటౌట్లు కట్టుకుని తిరుగుతాడు.
అదే ఇప్పుడు మాట్లాడాలి, అప్పుడు మాట్లాడలే కన్నా.
ఏందది?
ఇప్పుడు మాట్లాడాలి, అప్పుడు మాట్లాడలేరు.
నేను అంటుంది కూడా అదే కదమ్మా. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చూసావు నువ్వు?
చూసా, చేసా చేసా.
చూసావా? చెయ్యి చెయ్యి వేయటం, ముద్దు పెడతాం, మరి ఎంత మర్యాద అనిపించింది జనానికి, ఎంత గౌరవం అనిపించింది.
ఇప్పుడున్నాడు ఏం చేస్తున్నాడు అన్న? ఇప్పుడున్నాడు ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు ఎందుకు భయపడుతున్నాడు? అధికారం వచ్చినాక 5 ఏళ్ళు ఎందుకు భయపడ్డాడు? పరదాలు కట్టుకుని ఎందుకు తిరిగాడు?
ఇద్దరున్నారు ఏం చేస్తున్నారన్నా? ఇద్దరున్నారు రాత్రి ఏం చేస్తున్నారు?
ఎవరు ఎవరు
ఎవరు ఇప్పుడు ఇద్దరున్నారు కదా సీఎంలు, ఏం చేస్తున్నారు?
ఎవరమ్మా చెప్పు, పేర్లు చెప్పు.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉన్నారు కదా, ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లేదమ్మా, ఏం చేయట్లేదు చెప్పు, నేను చెబుతా.
ఏం చేస్తున్నారన్నా? ఉన్న పథకాలన్నీ బాగొట్టారు, వాలంటీర్లు లేరు, సచివాలయాలు పేర్లు మార్చేస్తున్నారు.
ఏం పథకాలు పోగొట్టారు?
ఎవరున్నాడన్న ఇప్పుడు?
ఏం పథకాలు పోగొట్టారు?
వాలంటీర్లు అన్ని తీసేసాడు కదా, వాళ్ళు జాబులు బాగొట్టారు, కడుపు కొట్టినట్టే కదా.
ఎవరు ఎవరు వాలంటీర్లా?
చంద్రబాబు
వాలంటీర్లా ఎంతమంది అమ్మా వాలంటీర్లు?
2 lakhs.
చెప్పమ్మా, నువ్వు అడిగిన దానికి చెబుతున్నా. నువ్వు వాలంటీర్లు ఎంతమంది
రెండే కదా,
ఉన్నారు కదన్నా.
చెప్పమ్మా, ఎంతమంది అన్నా?
2 lakhs పైన, 2 లక్షల పైన.
2 లక్షల మంది అన్నా.
అవును
10 మంది ఒక కంపెనీ తీసేస్తే యుద్ధం చేస్తారన్నా, తెలుసా నీకు?
అవును
10 మందిని ఒక పెట్టిన కంపెనీ ఉంటే యుద్ధం చేస్తారు, దాని గురించి పోరాటం చేస్తారు. ఒక రోజు కాదు, 2 సంవత్సరాలు కాదు.
అవును అవును.
తెలుగువాడికి అంత బలం ఉంది. మరి 2 లక్షల మందిని తీసేస్తే ఏదన్నా సంవత్సరంన్నర అయింది. ఏది ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడతలేదు వాలంటీర్ల గురించి.
రోజా మాట్లాడితే మీరు అరుచుకుంటున్నారు కదా, రోజా మాట్లాడితే చించుకుంటున్నారు కన్నా.
జగన్మోహన్ రెడ్డి గారే ప్రతిపక్షం ఆయన, ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారే వాలంటీర్ల గురించి మాట్లాడతలేదు. మరి వీళ్ళు సామాన్యులు ఇంకా మాట్లాడే మాటలకి ఎవరు పట్టించుకుంటారు చెప్పనా?
రోజా మాట్లాడితే సర్లే కానీ అప్పుడు చూద్దాంలే అన్న, జగన్ CM అయినప్పుడు చూద్దాం.
నువ్వు అమ్మా, నీ చెప్పేది వినమ్మా, నువ్వు అప్పుడు చూద్దామన్నా ఇప్పుడు చూద్దామన్నా జగన్మోహన్ రెడ్డి గారు మారాలి. ముందు ఆ బూతులు తిడుతున్నారు చూసావా, రోజా లాంటి వాళ్ళు, ఏం మాట్లాడాలో తెలియని వాళ్ళు.
ఆహా, అసలు ఇప్పుడు దాకా ఎవరు బూతులు మాట్లాడలే కన్నా, ఎవరు మాట్లాడలే, అసలు ఎవరు మాట్లాడలే.
ఎవరు మాట్లాడారమ్మా? ఎవరు మాట్లాడలా? కళాఖండగా చెబుతా, ఎవరు మాట్లాడలా, ఎవడు మాట్లాడలా, కళాఖండగా చెబుతా.
సరే
మరి
సరే చూద్దాం, ఎవరు అందరూ పద్ధతులే, ఎవరు మాట్లాడలే బూతులు.
నేను అయ్యంటలేదమ్మా, నువ్వేమన్నావు? బూతులు మాట్లాడిన వాళ్ళు. నేను 10 మంది పేర్లు చెబుతాను, నువ్వు ఒక్కళ్ళ పేరు చెప్పు, నువ్వు ఒక్కళ్ళ పేరు చెప్పు, నేను 10 మంది పేర్లు చెబుతా, కరెక్ట్గా చెబుతా, అందరూ ఒప్పుకుంటారు. నువ్వు ఒక్కళ్ళ పేరు చెప్పు.
ఉన్నది మాట్లాడితే ఉలికి ఎక్కువ అన్న, ఉన్నది మాట్లాడితే ఉలికి ఎక్కువ.
Right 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 right, same ఇదే సిచ్యువేషన్ సార్. ఒక టాపిక్ మాట్లాడుతున్నాం అనుకోండి, పక్కకి తప్పించేసి రెండో టాపిక్ పట్టుకుంటారండి వైసీపీ వాళ్ళు అందరూ. దాని గురించి ఉంటుందా సమాధానం? ఇదే వచ్చిన సోషల్ మీడియాలో ఏడ చూసినా కానీ మాకు ఇదే ఉంటుందండి. ఒక టాపిక్ మాట్లాడుతున్నాం, ఒక క్వశ్చన్ వేసాం, దానికి సరైన ఆన్సర్ ఉంటే క్వశ్చన్ అడగండి అని అనాలి, లేదా దానికి ఆన్సర్ పక్కదానికి వెళ్ళిపోతారు. అది పరిస్థితి.
మరి సింగిల్ గా రావచ్చు కన్నా, ఇప్పుడు నీకు కాదన్నా, గెలిచే దమ్ముంటే సింగిల్ గా రావాలి, సింగిల్ గా రారు.
మారాలండి. ఇప్పుడు సూపర్ 6 చెప్పింది, అమరావతి రాజధాని అంటుంది, కేంద్రం నుంచి డబ్బులు వస్తున్నాయా ఏంటి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటి గురించి ఏం మాట్లాడతలేదు. మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారు, మాట్లాడేదానికి ఒక విలువ ఉండాలి అని మేము కోరుకుంటున్నామండి. ఓకేనా? రైట్.